ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో లారీ బీభత్సం సృష్టించింది, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నిజామాబాద్ జిల్లాలోని ఇందల్వాయి పరిధి చంద్రయాన్పల్లి వద్ద లారీ బీభత్సం సృష్టించింది. 44వ జాతీయ రహదారిపై ముందు వెళుతున్నటువంటి రెండు కార్లను అలాగే ఒక బైకును కూడా లారీ బలంగా ఢీకొట్టడం జరిగింది. దీంతో ఒక కారు డివైడర్ను ఢీకొట్టగా మరో కారు పక్కనే ఉన్న లోయలోకి దూసుకు వెళ్ళిపోయింది. ఇక బైక్ పై వెళ్తున్న వారు కింద పడిపోయారు. ఈ ప్రమాదంలో ప్రయాణికులందరూ కూడా అదృష్టవశాత్తు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. లారీ అయితే కనుక నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ యొక్క యాక్సిడెంట్ జరిగినట్లు సమాచారం. స్థానికుల యొక్క సమాచారంతో విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఆ క్షతగాత్రులందరినీ కూడా దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లారు. అనంతరం ప్రమాదం జరిగిన తీరుపై ఆరా తీశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం ప్రమాదం కారణంగా వాహనాలన్నీ కూడా కిలోమీటర్ల మేర నిలిచిపోవడంతో నిలిచిపోయిన ట్రాఫిక్ అంతటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ లారీకి సంబంధించి యాక్సిడెంట్ ఎందుకు జరిగింది ఏంటని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇది 44వ జాతీయ రహదారి చంద్రయాన్పల్లి వద్ద అయితే కనుక ఈ లారీ యాక్సిడెంట్ అయింది. ముందు వెళ్తున్న రెండు కార్లను బైక్ను కూడా ఒక లారీ అయితే బలంగా ఢీకొట్టడం జరిగింది. అదృష్టవశాత్తు ప్రయాణికులందరూ కూడా స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.